Sri Lalitha Sahasranama స్తోత్రంలోని ఏడు వందల ఎనిమిదవ నామం సర్వోపాధి వినిర్ముక్త. మంత్రస్వరూపంలో శ్రీ సర్వోపాధి వినిర్ముక్తాయై నమః. మనం ఇంతకుముందు నామాలలో అమ్మవారిని మోహానికి గురిచేసే తల్లి అని, ఆ మోహం నుండి విడిపించి జ్ఞానమును ప్రసాదించి రక్షించే తల్లి అని తెలుసుకున్నాం. అమ్మవారు కలిగించే మోహం ఈ సృష్టి నడవడానికి అవసరమైన మోహం. తల్లికి బిడ్డ పట్ల మోహం అనేది లేకపోతే ఆ తల్లి బిడ్డను పెంచి పెద్ద చేయడం అనేది జరుగుదు కదా. అలా ధర్మబద్ధమైన మోహాన్ని కలిగించి ఆ తర్వాత ఆ మోహం నుండి కూడా విడిపించి శుద్ధమైన ఆత్మజ్ఞానాన్ని కలిగించి అనుగ్రహించే తల్లి అని మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత సర్వుల హృదయాలలో గుహ్యంగా అంటే రహస్యంగా ఉండి అనుగ్రహించే తల్లి అని కూడా తెలుసుకున్నాం. ఈ నామంలో గుహ్యరూపిణి అయిన తల్లి ఎటువంటి కార్యమును నిర్వహిస్తుందో ఈ నామంలో మనం తెలుసుకోబోతున్నాం. అమ్మవారు ప్రతి జీవి యొక్క శరీరంలో కొలువై ఉన్నప్పటికీ ఆ శరీరంతో ఆ జీవి చేసే ధర్మ కార్యాలకు కానీ అధర్మ కార్యాలకు కానీ కేవలం సాక్షిగా ఉంటారు. ఆ శరీరం యొక్క బలం కానీ బలహీనత కానీ తనకు అంటని తల్లి అమ్మవారు. ఆ శరీరం యొక్క గుణములు ఏవి అంటని తల్లి అమ్మవారు. ఎటువంటి గుణములు లేని శుద్ధ పరబ్రహ్మము అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. మన శరీరమునకు శక్తినిచ్చి నడిపించే తల్లి, మన బుద్ధిని ప్రచోదనం చేసి మనల్ని రక్షించే తల్లి అయినప్పటికీ అమ్మవారికి ఏ గుణములు అంటని తల్లిగా ప్రకాశిస్తూ తాను కేవలం సాక్షిభూతంగా ఉంటూ తనను తెలుసుకున్న సాధకులకు అనుగ్రహాన్ని ప్రసరిస్తూ అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్న వారిని వారి కర్మలను అనుభవింపచేసి తన యొక్క జ్ఞానాన్ని గురువు ద్వారా కలిగించి సర్వజీవులను రక్షించే తల్లిగా, అన్ని ఉపాధులలోనూ కొలువై ఉన్న తల్లిగా అమ్మవారు ఈ నామంలో ప్రకాశిస్తున్నారు. ఆ అమ్మ మనందరినీ దయతో చూడాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.